Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. నేనైతే ఇక బయటికి వెళ్ళలేక షాప్ కాడనే అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళి నడుచుకుంటూ పోయేటోళ్ళని అయితే నేనైతే పబ్లిక్ పబ్లిక్ రివ్యూ అయితే తీసుకుంటున్నా. అంటే ఏ పార్టీకి గెలుస్తుంది అని చెప్పి చూద్దాం. మీరే చూడండి, వీడియో మాత్రం చాలా బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. కొద్దిగా అడగాలంటే కొద్దిగా భయం అయింది ఫస్ట్, భయం అవుతుంది. చూడాలి ఎట్లా అడుగుతానో ఎట్లా హ్యాండిల్ చేస్తానో. ప్లీజ్ ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. పద వీడియోలోకి వెళ్ళిపోదాం. కొంచెం బట్టలు కూడా బాగాలేవు, ఏమనుకోకండి. మొత్తం బట్టలు మొత్తం కౌస్ కౌస్ మరకలు మరకలు ఉంటాయి. ప్లీజ్. ఇక్కడేనా మీది? ఎక్కడైనా ఇక్కడేనా? ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు మన దగ్గర? బీజేపీ, కాంగ్రెసా?
కమ్యూనిస్ట్.
కమ్యూనిస్ట్ గెలుస్తుంది అనుకుంటారా?
ఎక్కడైనా
ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఎలక్షన్లు అవుతున్నాయి కదా, ఎంపీ ఎలక్షన్లు, ఏది గెలుస్తుంది అనుకుంటారు?
కొడవలి.
కొడవలి గుర్తేనా? సరే సార్, అది ఏది గెలుస్తుంది అని అడుగుతున్నా అంతే.
అదే కొడవలే.
సరే సార్.
బీజేపీ రాదు, కాంగ్రెస్ రాదు, ఏది రాదు.
ఏం రాదు,
కాంగ్రెస్ రాదు, బీజేపీ రాదు, ఏది రాదు. కొడవలు అయితే తప్పనిసరి వస్తాయి, ఖచ్చితంగా వస్తుంది.
కొడవలు అయితే వస్తుందంట ఈసారి, ఖచ్చితంగా వస్తుందంట.
కోదాడ, హుజూర్నగర్, సూర్యాపేట
అంటే ఇంతవరకు గెలవలే కదా, ఎట్లా వస్తుంది
మళ్ళీ వస్తుంది ఈ పట్టు.
వస్తుందా? సరే సార్,
ఇదంటే గుంజుకుంటున్నావా?
వీడియో వస్తుంది, అది ఏది గెలుస్తుంది అని అడుగుతున్నా అట్లా.
అదే కొడవలు అయితే వస్తుంది తప్పనిసరిగా.
ఈసారి వస్తుంది ఖచ్చితంగా. సరే
ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు మోసం ఇచ్చిన్నాడు, ఇండ్లు ఇస్తున్నా అన్నాడు, వినవా? పెన్షన్ నాలుగేళ్ళు ఇస్తా అని మాట అబద్ధం, అన్ని అబద్ధం ఆడి ఇప్పుడు వాళ్ళు నాటకం దిగుతున్నారు.
సరే సార్, మొత్తం మీద కొడవలు వస్తుంది అంటావు ఈసారి.
అదే కొడవలు అయితే తప్పనిసరిగా వస్తుంది.
సరే సార్,
ఖమ్మం, కోదాడ, వరంగల్ శాంతం.
సరే సార్. ఈసారి ఎలక్షన్లు ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు? బీజేపీ. మన భువనగిరిలో పార్లమెంట్లో ఏది గెలుస్తుంది అనుకుంటారు?
కాంగ్రెస్ గెలుస్తుంది.
కాంగ్రెసేనా? సరే,
కాంగ్రెస్ పక్క పక్క కాంగ్రెస్ గెలుస్తుంది.
అంతేనా? సరే సార్. అలా ఈసారి ఎలక్షన్లు ఏది గెలుస్తారు అనుకుంటారు?
ఓటే లేదు.
లేదా? సరే సరే. ఎలక్షన్లు ఏ పార్టీ గెలుస్తారు అనుకుంటున్నావు?
బీజేపీ.
బీజేపీ. సార్ ఎలక్షన్లు ఏది గెలుస్తారు అనుకుంటారు? ఏ పార్టీ గెలుస్తారు అనుకుంటారు ఎంపీ ఎలక్షన్లా?
ఏమో నాకు తెలియదు, నాకు పని ఉంది.
సరే సార్. సార్ ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు?
బీజేపీ అనుకుంటున్నాను నేను.
బీజేపీ. సరే సార్.
బీజేపీ గెలవాలి.
సరే సార్, అదే అడుగుతున్నా ఏది గెలుస్తావని, ఏది గెలుస్తుందని అడుగుతున్నా అందుకే అని.
ఇక్కడైతే ఏదే బీజేపీ గెలవాలి, బీజేపీ గెలుస్తుంది, బీజేపీ గెలవాలి.
అంతేనా? ఎందుకు?
ఎందుకంటే రాష్ట్రం ఏదైనా పర్వాలేదు, పైన బీజేపీ ఉండాలి, మోడీ ఉండాలి, తప్పనిసరి ఉండాలి.
అంతే, మోడీ ఉండాలంటావు. సరే సార్. సార్
ఇంకా పనులు చేసేది ఉండాలి, మస్తుగా చేసేది పనులు చాలా ఉన్నాయి.
చాలు ఉంది. అదే అదే.
నదులు కట్టాలి, చాలా కట్టాలి, నదులు కట్టాలి. ఇంకా వచ్చేది ఎండా రాను చాలా పరిస్థితి ఆగమవుతుంది. వైద్యానికి ఇది మంచిగా పిల్లలకు స్కూళ్ళకు వీళ్ళకు అన్నీ చేయాలి, ఆయన చాలా చేయాలి. ఇంకా ఆయన చేసేది ఉంది.
ఏడిపోతున్నావు?
బట్టే సరిపోతున్నా.
సరే సరే, అదే అదే.
మోడీ గెలవాలి. ఇక్కడైతే ఏదైనా పర్వాలేదు, ఇంకా ఏదన్నా పర్వాలేదు.
ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నానా? ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు? బీజేపీ, బీఆర్ఎస్, ఏదనుకుంటున్నారు? కాంగ్రెసా?
ఇక్కడ ఇక్కడ
ఏదైనా ఒక పార్టీ పేరు చెప్పండి అంతే.
కాంగ్రెస్.
కాంగ్రెస్ అనా?
అదే ఉంది ఇక్కడైతే, అదే ఉంది కొద్దిగా.
ఇక్కడనేనా? ఇక్కడనేనా మీది? ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు? కాంగ్రెసా, బీజేపీ, ఏది గెలుస్తుంది అనుకుంటారు?
ఏది గెలుసో
ఏదో నీకు మీకు తెలిసి ఉంటుంది కదా, ఏ పార్టీ అనుకుంటారు?
ఇప్పుడైతే నడుస్తుంది ఒక పార్టీ అయితే, మరి ఆ తర్వాత అది పడిపోయింది అని మరి అది లేస్తా ఇది లేస్తా తెలియదు.
అది పార్టీ పేరు చెప్పి, ఏ పార్టీ? కాంగ్రెస్, టీఆర్ఎస్?
చేకూర్తి రావాలా?
చేయి గుర్తు రావాలని.
ఇప్పటికైతే చేకూర్తి నడుస్తున్నాడు, చేకూర్తి రావాలి కంపల్సరీ.
సరే సరే,
కేసీఆర్ అప్పుడేమో ఆయన మాటలు మస్తు మాట్లాడిండు, ఇప్పుడు ఈయన మాట్లాడుతుండు అంటాడు. మరి ఆయన మాట్లాడినప్పుడు మంది మాట్లాడొచ్చు కదా, నువ్వెందుకు మమ్మల్ని ఇట్లా అంటున్నావు అనొచ్చు కదా. మరి ఇప్పుడు ఈయననే రేవంత్ రెడ్డి అంటుండు అంటుండు అంటున్నారు కదా, మరి ఆయన అన్నప్పుడు కూడా అంటున్నారు అంటున్నారు అన అనలేదు పబ్లిక్ అనొచ్చు కదా. అప్పుడు కూడా నువ్వు ఆయన తప్పుడు మాటలు మాట్లాడిండు, మస్తు మాట్లాడిండు, ఇది ఇది అది ఎన్నో అన్నాడు. మరి ఈయన కూడా నీ ఇట్లా చేస్తా అట్లా చేస్తా అని చెప్తుండు. చెప్పినప్పుడు ఆయన చే చేయనంత చేసిండా, ఒక్క పనని చేసిండా? డబల్ బెడ్రూమ్ రావాలి మరి, వస్తే గరీబ్ వాళ్ళకు ఇల్లు ఇస్తాడంట, ఇక బస్సు ఇరవై ఐదు వందలు వేస్తే గదే కదా మంచి పనులు అన్న చేస్తాయి కదా,
అయితే కాంగ్రెస్ రావాలనుకుంటున్నాం అంతే కదా? రైట్, సరే సరే, అదే ఏ పార్టీ వస్తుందని అడుగుతున్నా అందుకే అని.
అదే అందుకోసం చెప్తాను.
సరే అనుకుంటున్నావు? ఏ చెప్పు. అరే ఏ పార్టీ, ఏదో ఒక పార్టీ పేరు, ఏ పార్టీ అనుకుంటున్నావు?
మన వేరే తీరు అవుతుంది.
ఏ చెప్పు, నీ ఫేస్ బ్లర్ చేస్తా, ఫేస్ ఫేస్ బ్లర్ చేస్తా. సరే, ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నావు?
ఎవరు నేనా?
చెప్పు, ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నావు?
యూట్యూబ్లో పెట్టక ఏమద్దు.
ఫేస్ బ్లర్ చేస్తారా? ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నావు? ఏది గెలుస్తా అనుకుంటున్నావు ఇప్పుడు? రా, ఏది గెలుస్తా అనుకుంటున్నావు?
నేనైతే బీజేపీ గెలుస్తాను అనుకుంటున్నాను.
కానీ గెలుస్తా అనుకుంటున్నావు. ఓటు అయితే దానికి ఏ వేస్తావో ఏవో తర్వాత ముచ్చా, కానీ బీజేపీ గెలుస్తా అనుకుంటున్నావు అంతే కదా?
రావాలి, నరేంద్ర మోడీ రావాలి అంతే.
అంతేగా, రైట్. ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నావు అని సారీ?
కాంగ్రెస్.
కాంగ్రెసేనా?
నీకేమనిపించింది?
అంటే నేను చెప్పొద్దు కానీ అడుగుతున్నా, ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నాను?
నాకు తెలిసినంతలో కాంగ్రెస్ గెలుస్తుంది.
కాంగ్రెస్ గెలుస్తుందా?
ఎందుకంటే ఆయన పదేళ్ళు అయింది కదా.
అదే బీజేపీ కూడా ఉంది కదా, అందుకే అని ఏదైనా
బీజేపీ బతకాలకి వస్తుంది కదా, బీజేపీ రాదు కానీ కాంగ్రెస్ పక్క.
కాంగ్రెస్ గెలుస్తుంది అనుకుంటున్నావు. ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు? నేను ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు అని ఈసారి మన దగ్గర?
కాంగ్రెస్ వస్తుంది.
కాంగ్రెసేనా? చెప్పరా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు?
బీజేపీ పక్క, బీజేపీ వస్తుంది పక్క.
బీజేపీ పక్క
నరేంద్ర మోడీ మళ్ళీ ప్రధానమంత్రి అవుతాడు ఖచ్చితంగా.
ఖచ్చితంగా. సరే సార్, మన దగ్గర లోకల్లా లోకల్లా టీఆర్ఎస్ఆ లేకపోతే కాంగ్రెసా బీజేపీ?
లోకల్లో కూడా బీజేపీ ఉంది.
బీజేపీ ఉంటుందా? రైట్. అన్న, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు ఈసారి మన దగ్గర?
ఏంది ఎప్పుడు ఇప్పుడా?
ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నావు ఎంపీ ఎలక్షన్లో? కాంగ్రెసా, బీజేపీ,
నేను లెక్కలు చేసినాక చెప్తాను, లెక్కలు చేసినాక చెప్తాను నేను లెక్కలు చేసినాక చెప్తాను నేను.
బీఆర్ఎస్ఆ? లెక్కే అవసరం లేదు కానీ ఏది గెలుద్దా ఏది?
అట్లుండే అట్లుండేది నా దగ్గర. నేను వాస్తు చూసి చెప్పగలుగుతా కాబట్టి అక్షరాల మీద అర్థం రాసినాక చెప్తా, వాస్తు చూసి చెప్తా.
అంటే మీరు మీరు అనుకుంటారు ఏదో ఒకటి అనుకుంటారు, ఏదో ఏది గెలుస్తుంది తెలియదా అనుకుంటారు?
ఇప్పుడు నేను రాయలేగా, రాస్తాగా, రాసి చెప్పేస్తాను.
రాజు చెప్తావా?
నా నెంబర్ తీసుకో ఫోన్.
అట్లానేం లేదు, ఇప్పుడు వీడియో తీస్తున్నాము అట్లానే.
అటునా? సరే, కాంగ్రెస్కి వేస్తాను నేనైతే.
కాంగ్రెసా?
సరే, నా పేరు నా పేరు గంగిరెడ్డి నర్సిరెడ్డి.
ఎవరైనా కాంగ్రెస్ గెలుస్తుంది అనుకుంటారు.
శివరెడ్డి కూడా.
సరే సరే సరే, అదే
వేస్తా, నేను వేస్తా ఖచ్చితంగా. కుంభం అనిల్ రెడ్డి మా కుంభం అనిల్ రెడ్డి మా చుట్టం, నేను రేవంత్ రెడ్డి కూడా మా చుట్టమే. ఓకే, మేము కూడా మాట్లాడతాం.
సరే సరే ఓకే.
ఓకే.
ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది? కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ? పైన
ఇది నింపకూడదా?
అది ఏది గెలుస్తుంది అంటున్నావు?
ఇప్పుడు ఇది మాట్లాడితే నింపకూడదా?
నింపుకుంటు ఏది గెలుస్తుంది అనుకుంటున్నావు?
సరే, ఇప్పుడా
మన దగ్గర కాంగ్రెసా, బీజేపీ, టీఆర్ఎస్?
మళ్ళీ కాంగ్రెస్ వస్తుంది.
కాంగ్రెస్. పైన పైన మోడీ, రాహుల్ గాంధీ, అక్కడ కూడా కాంగ్రెస్, అక్కడ కూడా అక్కడ బీజేపీ పైన, ఇక్కడ మన దగ్గర మాత్రం కాంగ్రెస్ అన్న.
అక్కడ అక్కడ కూడా అది అక్కడనే ఉంది బీజేపీ. అక్కడ అక్కడ బీజేపీ గెలుస్తుంది, ఇక్కడ కాంగ్రెస్ గెలుస్తుంది.
రైటా? ఆగా సార్, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు? ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు ఎంపీ ఎలక్షన్లో?
వచ్చే
ఇప్పుడు ఇప్పుడు ఈ ఎలక్షన్ ఏది గెలుస్తుంది అనుకుంటున్నావు?
ఇప్పుడు కాంగ్రెస్ వస్తుంది.
కాంగ్రెస్ ఏనా అన్న? ఒక్క నిమిషం. ఈసారి ఏది గెలుస్తుంది అనుకుంటున్నావు? టీఆర్ఎస్ఆ, బీజేపీ, కాంగ్రెసా?
हाँ
ఈసారి एमपी इलेक्शंस में कौन से विन?
हाँ, हम मैं यहाँ का वोटिंग नहीं हूँ।
हाँ, वोटिंग नहीं है, ठीक है।
नहीं, मैं बिहार का रहने वाला हूँ।
और बिहार का भी इलेक्शंस है ना, एमपी इलेक्शंस?
तो यहाँ थोड़ी नहीं वोट गिराएंगे।
हाँ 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 हाँ
वोट कार्ड है मेरे पास, लेकिन यहाँ नहीं गिरा सकते, गाँव में गिरा सकते हैं।
ठीक है। ఒక్క నిమిషం, మన దగ్గర టీఆర్ఎస్ గెలుస్తుందా, కాంగ్రెసా, బీజేపీ? ఏది గెలుస్తారు అనుకుంటారు సార్?
బీజేపీ రావాలండి,
బీజేపీ రావాలనుకుంటాం. ఓకే అన్న,
ఎందుకంటే అది వస్తేనే.
అదే అదే. ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు? బీజేపీ, టీఆర్ఎస్, కాంగ్రెసా?
ఏది గెలుస్తుందో
అది నువ్వేదో ఒకటి అనుకుంటావు కదా, నువ్వు ఓటు ఎవరికి వేస్తావు చెప్పరాదు?
ఇక ఎవరికవుతుందో
చెప్పు, ఏమవుతుంది? నన్ను భయం ఎందుకు భయపడుతున్నావు? ఫేస్ బ్లర్ చేస్తా, ఫేస్ ఏమియా, ఫేస్ తీసేస్తా.
ఏమో, కా
ఏది గెలుస్తుంది అనుకుంటున్నావు చెప్పరాదు?
కాంగ్రెస్ గెలుస్తుంది గెలుస్తుంది.
కాంగ్రెసా? సరే, పైన మోడీయా లేకపోతే రాహుల్ గాంధీ అనుకుంటున్నావా?
సరే,
పైన ఎవరు అనుకుంటున్నావు? పైన మోడీ గెలుస్తారా, రాహుల్ గాంధీ అనుకుంటున్నావా?
ఇక మోడీ గెలుస్తాడో ఎవరు గెలుస్తాడో తెలియదు.
ఒక్క నిమిషం. సార్, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నాను మన దగ్గర?
బీజేపీ.
బీజేపీ. పైన కూడా బీజేపీ బీజేపీ వస్తుంది అంట. वो कौन सा पार्टी विन है ये वाला? बीजेपी, कांग्रेस ऊपर से?
मेरा मालूम नहीं,
ए बीजेपी कांग्रेस ऊपर से।
मेरा नहीं मालूम अन्ना।
ఈసారి ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు? కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్?
కాంగ్రెస్.
కాంగ్రెసేనా? పైన పైన ఇప్పుడు రాహుల్ గాంధీ గారా లేకపోతే రాహుల్ గాంధీనా?
రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ మోదీ అని అడుగుతున్నాను. రాహుల్ గాంధీ గారు.
రాహుల్ గాంధీ.
కాంగ్రెస్ మొత్తం వస్తా వీడియోలో చూడు, నీ ఇష్టమే. అన్న, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు ఈసారి?
కాంగ్రెస్ గెలుస్తుంది.
కాంగ్రెస్ గెలుస్తుందా? సరే, ఒకవేళ పైన మోడీయా రాహుల్ గాంధీ అనుకుంటురా?
మోడీ ఉంటాడు.
పైన అయితే మోడీయా? ఓకే అన్న. సరే, ఏది గెలుస్తుంది అనుకుంటున్నావు ఎలక్షన్లో? కాంగ్రెసా, బీజేపీ, టీఆర్ఎస్ఆ?
కాంగ్రెస్ గెలుస్తుంది.
కాంగ్రెస్ అంటే పైన బీజేపీ కాంగ్రెసా? పైన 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 కూడా కాంగ్రెసేనా?
కాంగ్రెస్ వస్తుంది పైన కూడా.
ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు మన దగ్గర? కాంగ్రెసా, బీజేపీ, టీఆర్ఎస్ఆ?
ఏడా
ఇక్కడ మన దగ్గర ఏది గెలుస్తుంది అనుకుంటారు?
కాంగ్రెస్ గెలుస్తుంది.
కాంగ్రెసేనా?
ఈసారి ఏ పార్టీ గెలుస్తా చెప్తారా? అంతేనా? ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు? మన దగ్గర ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు? బీజేపీ కాంగ్రెసా? చెప్పరాదు.
ఏది గెలుస్తుంది నాకు?
అయ్యో నువ్వు అనుకుంటావు ఏదో ఒకటి అనుకుంటావు కదా. బీజేపీ గెలుస్తుంది అనుకుంటున్నావు, కాంగ్రెస్ గెలుస్తుంది?
బీజేపీ గెలుస్తుంది.
బీజేపీనా? సరే సరే అన్న ఒక్క నిమిషం. ఈసారి టీఆర్ఎస్ వస్తుంది అనుకుంటారా, కాంగ్రెస్ బీజేపీ మన దగ్గర? యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ నాది యూట్యూబ్ ఛానల్. ఏది గెలుస్తుంది అనుకుంటారు, కాంగ్రెస్ టీఆర్ఎస్ బీజేపీ ఈసారి?
మాది ఇక్కడ కాదు, మాది
అది ఎక్కడైనా సరే మనకు ఇప్పుడైతే
అట్లా అంటున్నా.
ఏది వస్తుంది అనుకుంటారు పైన?
పైన ఈసారి కాంగ్రెస్ వస్తుంది అంటాను మరి.
కాంగ్రెస్ వస్తుంది. అన్నా ఈసారి ఎంపీ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
ఇది మైకా నిజంగా?
మైక్ నిజంగానే.
ఎవరు గెలుస్తారన్నా?
అదే బీజేపీ కాంగ్రెస్ టీఆర్ఎస్.
బీజేపీ అన్నా కాంగ్రెస్ అన్నా అవుతుంది ఎట్లయినా.
అంటే ఏదైనా ఒకటి మీ ఒపీనియన్ ఉంటుంది కదా,
బీజేపీ నేనే బీజేపీ అనుకుంటున్నాను.
బీజేపీ అనుకుంటారా? సరే.